అందరికీ నమస్కారం. ఈరోజు బృహదీశ్వరాలయం ప్రాచీన హిందూ దేవాలయం. ఇది తమిళనాడులోని తంజావూరులో ఉంది. ఇది శైవాలయం. దీనిని పదకొండవ శతాబ్దంలో చోళులు నిర్మించారు. ఈ దేవాలయం యునెస్కో చేత ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించారు. ఇది భారతదేశంలోనే అతిపెద్ద దేవాలయంగా పరిగణింపబడుతోంది. మరి ఆలయ చరిత్ర తెలుసుకుందాం. రాజరాజ చోళుని కుమారుడు మొదటి రాజేంద్ర చోళుడు గంగైకొండ చోళపురంలో మరో బృహదీశ్వరాలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయం చిన్నదైనా అందులోని శిల్పకళారీతులు వంటి వాటిలో రెండింటిలో మధ్య పెద్ద తేడా లేదు. ఇతడు తండ్రి కంటే ఘనుడు. తన సామ్రాజ్యాన్ని గంగానది వరకు విస్తరించాడని, అందుకే ఈ ప్రాంతానికి గంగైకొండ చోళపురం అనే పేరు పెట్టినట్లు చారిత్రకంగా తెలుస్తోంది. ఈ ఆలయం తంజావూరులోని బృహదీశ్వరాలయం కంటే విశాలమైంది. కానీ తన తండ్రి మీద గౌరవంతో ఆలయ శిఖరాన్ని కొంచెం చిన్నదిగా నిర్మించాడు. ఆలయంలోని శిల్పకళారూపాలు చోళుల శిల్పకళారీతికి దర్పణాలు. ఆలయం ముందున్న పెద్ద నంది విగ్రహం గర్భగుడిలోని పదమూడు పాయింట్ ఐదు అడుగుల ఎత్తు, అరవై అడుగుల విస్తీర్ణం ఉన్న శివలింగం ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణ. అంతేగాక ఆలయ గోపురంపై రాజేంద్ర చోళుడు శివపార్వతుల ఆధ్వర్యంలో పట్టాభిషేకమవుతున్నట్లుగా శిల్పం, భూదేవి సహిత విష్ణుమూర్తి శిల్పం, పార్వతీ సమేత శివుని శిల్పం, మార్కండేయుని చరిత్రను తెలిపే శిల్పాలు, ఇలా అనేక శిల్పకళారీతులు ఆలయ శోభను ఇనుమడింపచేస్తున్నాయి. రాజేంద్ర చోళుని అంతఃపురం ఈ ఆలయానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. ఒకప్పుడు ఇలాంటి సువిశాల సామ్రాజ్యానికి కేంద్ర బిందువైన ఈ ప్రదేశం ఇప్పుడు ఒక గ్రామంగా మాత్రమే ఉంది. ఈ నగరం ఎలా అంతరించిందో చరిత్రకు కూడా అంతుపట్టదు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఇప్పటికీ తవ్వకాలలో అనేక శిల్పాలు బయటపడుతూ ఆనాటి వైభవాన్ని చాటుతున్నాయి. ఈ విశేష నిర్మాణం కుంజర రాజరాజు పెరుదాంచన్ అనే సాంకేతిక నిపుణుడు అనే వాస్తుశిల్పి చేత తయారు చేయబడ్డాయి. ఈ విషయాలు అచ్చట గల శాసనాల ద్వారా తెలుస్తోంది. ఈ దేవాలయం వాస్తు ఆగమశాస్త్ర ప్రకారం నిర్మాణం చేయబడింది. ఈ నిర్మాణ శిల్పి చెన్నై మహాబలిపురం వద్ద విశేష నిర్మాణాలు చేసిన గణపతి స్థపతి పూర్వీకుడు. గణపతి స్థపతి దక్షిణ భారతదేశ అగ్రమున నూట ముప్పై మూడు గ్రానైట్ తిరువల్లూరు విగ్రహాన్ని నిర్మించి విశేష ఖ్యాతి పొందారు. అతని కుటుంబ సభ్యులు ఇప్పటికీ కూడా ప్రాచీన కళను కొనసాగిస్తూనే ఉన్నారు. American University of Bionics Science and Technology కూడా ఈ గణపతి శాస్త్రి చేత ప్రారంభించబడింది. అతని వాస్తు నిర్మాణ శైలిలోని కుంజర్ మల్లన్ రాజరాజ పెరుంధాంచన్ బృహదీశ్వర ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయం పదమూడు బై ఎనిమిది ఇంచు అనగా అంగుళం అనే కొలతల ప్రకారం నిర్మితమైంది. ఈ దేవాలయం మొదటి భవనం పూర్తిగా గ్రానైట్ శిలలతోటి నిర్మితమైంది. ఐదు సంవత్సరాల కాలంలో పూర్తయింది. ఈ దేవాలయ పునాది శివుని నాట్యభంగిమ గల దేవతా విగ్రహం కంటే ఐదు మీటర్ల ఎత్తుకు పెంచబడింది. పెద్ద కలశం లేదా విమానం ఎనభై ఒకటి పాయింట్ రెండు ఎనిమిది టన్నుల బరువు కలిగిన నల్లరాతితో చేయబడిందని నమ్ముతారు. దీన్ని వాలుతలంపై నుండి జరుపుతూ సుమారు ఆరు పాయింట్ నాలుగు నాలుగు కిలోమీటర్ల ఎత్తుకు చేర్చబడింది. అతిపెద్ద నంది విగ్రహం సుమారు ఇరవై టన్నుల బరువు కలిగిన ఏకరాతితో నిర్మితమైంది. ఇక్కడి దేవతా విగ్రహం పదమూడవ శతాబ్దంలో పాండ్యరాజు చేత నిర్మించబడింది. సుబ్రహ్మణ్య విగ్రహం విజయనగర పాలకుల చేత, వినాయక విగ్రహం మరాఠా పాలకుల చేతను నిర్మించబడింది. బయట గోడలపై అంతస్తులపై తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఎనభై ఒక్క సాంప్రదాయక నృత్య కరణలు అంటే భరతనాట్య భంగిమలు చెక్కబడి ఉన్నాయి. ఇంకా ఈ ఆలయంలో ప్రధాన దైవం శివుడు. అన్ని దేవతా విగ్రహాలు కూడా బయటి గోడలపై ఉంటాయి. వాటిలో దక్షిణామూర్తి, సూర్యుడు, చంద్రుడు విగ్రహాలు పెద్దవి. ఈ దేవాలయం అష్టదిక్పాలకుల విగ్రహాలను కలిగిన అరుదైన దేవాలయాల్లో ఒకటి. ఈ విగ్రహాలు ఇంద్రుడు, అగ్ని, యముడు, నిర్మృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు అనే అష్టదిక్పాలకులు. ఈ విగ్రహాలు జీవిత పరిమాణం గలవి కాలవే ఆరు అడుగుల ఎత్తున ఉన్నాయి. మరి ఇంతటి విశిష్ట కలిగినటువంటి బృహదీశ్వరాలయాన్ని గత నెలలో సందర్శించడం జరిగింది. సుమారు ఆరు గంటల పాటు ఆ దేవాలయ ప్రాంగణంలోనే ఉన్నాను. కన్నుల విందుగా చిత్ర గోపురాన్ని పరిశీలించి ఎంతో మానసికానందాన్ని పొందగలిగాం. మీరు కూడా వీలుంటే తంజావూరులోని బృహదీశ్వరాలయాన్ని